హలో డియర్ ఫ్రెండ్స్, మీరు ఏ బిల్ అయినా కట్టవలసి వచ్చినప్పుడు, బయట వ్యక్తులకి లోన్ కట్టవలసి వచ్చినప్పుడు, లేదా అప్పు కట్టవలసి వచ్చినప్పుడు, మీ ఇంటి కరెంటు బిల్లు, ఏ బిల్ అయినా కట్టవలసి వచ్చినప్పుడు, మనీ లేనప్పుడు నేను చెప్పే సీక్రెట్ టెక్నిక్ మీరు రాయండి. ఇలా రాసినప్పుడు పాజిటివ్ ఎనర్జీ పాస్ అయ్యి మనీ వచ్చే అవకాశాలను అనంత విశ్వశక్తి మనకిస్తుంది. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, మనం సెప్టెంబర్ 7వ తారీఖున హైదరాబాద్లో most advanced business class, rich class conduct చేస్తున్నాం. ప్రపంచంలో మనం గొప్పగా ఎదగటానికి, అవకాశాలు మన దగ్గరికి రావటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ పొందడానికి, లేదా అనుకున్న కంపెనీ పెట్టాలి, బిజినెస్ లో దూసుకుపోవాలి, ఒక కంపెనీకి CEO కావాలి, ఒక సెలబ్రిటీగా మారాలి, అందంగా యవ్వనంగా దేనికి లోటు లేకుండా జీవించాలనే కాంక్ష మన మనసులో విపరీతంగా రావాలి. అలా రావట్లేదు. కారణం నెగిటివ్స్ ఎక్కువగా ఉన్నాయి, దేని మీద దృష్టి పెట్టలేకపోతున్నాం. ఒక రాకెట్ లాగా దూసుకెళ్ళిపోయే ఆ మనస్తత్వాన్ని లో ఎనర్జీలోకి పోయి ఏదో పోగొట్టుకున్నట్టుగా దిగాలుగా ఉండటం, టెన్షన్స్ పడిపోవటం, అంత నెగిటివ్ని అట్రాక్ట్ చేయటం జరుగుతుంది. చాలా మంది డిప్రెషన్లో ఉంటున్నారు. అట్లా కాకుండా కోరుకున్న లైఫ్ని సాధించడానికి ఆ మనసుని మనలోని దైవశక్తి ద్వారా ఎట్లా ప్రేరేపించి ఎలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్ దగ్గర నుంచి స్పెషల్గా మాట్లాడి ఒకరికి ఉన్న ప్రాబ్లమ్స్ విని రెమెడీస్ చెప్పి హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుతుంది. అడ్వాన్స్డ్గా అనంత విశ్వశక్తిలోకి మన థాట్స్ పాజిటివ్ ఎనర్జీతో దూసుకెళ్లి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనం కోరుకున్న కోరికలు ఎలా మేనిఫెస్ట్ అవ్వాలో ఈ క్లాస్లో కొన్ని ప్రాక్టికల్స్ చేయడం జరుగుద్ది, విడిగా మాట్లాడటం జరుగుద్ది. ఉదయం నుంచి సాయంత్రం దాకా సెప్టెంబర్ 7వ తారీఖున ఈ అడ్వాన్స్డ్ మోస్ట్ పవర్ఫుల్ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైఫ్ మారాలి, సాధారణమైన జీవితం కాకుండా గొప్పగా సృష్టించుకోవాలి, అలాంటి అడ్వాన్స్డ్ ఆ యొక్క కోర్స్ని మీరు వినాల్సి వచ్చినప్పుడు ఈ క్లాస్ ముందుగా ఎన్రోల్ చేసుకుంటే మీకు లైఫ్ చేంజ్ అయ్యేలాగా ఏం చేయాలి, విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఎలా సృష్టించుకోవాలి అనేది ఈ యొక్క క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఈ సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే క్లాస్కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఇంకా విజయవాడలో సెప్టెంబర్ 14వ తారీఖున ఆదివారం మనం రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం.
ఈ క్లాసెస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎన్రోల్ చేసుకోండి. అట్లా కాకుండా మనం 1 to 1 కూడా మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఒక పర్సన్కి మాత్రమే, ఒక హయ్యర్ స్టేజ్కి వెళ్ళాలి, ఒక సెలబ్రిటీ హోదా కావాలి, రాజకీయాల్లో, బిజినెస్ల్లో ఆరోగ్యంగా అన్ని రకాలుగా దూసుకుపోవాలన్నప్పుడు వారికి మాత్రమే విడిగా క్లాస్ ఉంటుంది. బిజినెస్ క్లాస్ ఉంటుంది, పర్సనల్ క్లాసెస్ ఉంటుంది, మ్యారేజ్ కోసం ఉంటుంది. ఇంకా మ్యారేజ్లో ఆల్రెడీ ఇష్యూస్ ఉంటే దాన్ని క్లియర్ చేసుకోవటానికి, సంపన్నులు అవటానికి ఇంకా అనేక విషయాలు ఉంటాయి. ఫ్యామిలీస్ కూడా వచ్చి క్లాస్ వినవచ్చు, డైరెక్ట్గా కూడా బుక్ చేసుకుని ఫిజికల్గా కూడా వచ్చి డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ కూడా క్లాస్ వినవచ్చు. మీకు ఎలా కావాలో ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. ఇక మన సబ్జెక్ట్లోకి వెళ్తే, మన జీవితంలో అనేక బిల్స్ చెల్లించాల్సిన ఇబ్బంది పడుతూ ఉంటాం. Housing loan, personal loan, debit cards loan, credit cards loans, బయట ప్రపంచంలో ఫైనాన్స్ తీసుకోవటం దగ్గర నుంచి కార్ లోన్స్, ఇలా తెలియకుండా ఈ మానవ జీవితంలో కొన్ని అప్పులు ఊబిలో కూరుకుపోతూ ఉంటారు చాలా మంది. ఆ బిల్లు పే చేయటానికి అమౌంట్ ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే నేను చెప్పిన ఈ సీక్రెట్ అనే దాన్ని అక్కడ రాసుకోవాలి ముందుగా. ఈ రాసుకునేటప్పుడు మీ మనసంతా పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి. పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో, దృఢచిత్తంతో అనంత విశ్వశక్తిలో చేతులు పైకెత్తి, ఓ మహోన్నతమైన మేధస్సు, ఈ అప్పు నుంచి, ఈ సమస్య నుంచి నన్ను విముక్తులు చేశావు అని చెప్పి ఆ విశ్వశక్తితో చెప్పి ఆ బిల్లు ముందు thank you for the money అని రాయండి. చాలా gratitude తో రాయాలి. అంటే ఆ ప్రేమ, ఆ డబ్బు పట్ల విపరీతమైనటువంటి ప్రేమని చూపించాలి. Thank you for the money అని రాసి ఆ తర్వాత ఆ బిల్లు చెల్లించేసినట్టు ఊహించండి. ఇక్కడ మనీకి మనం gratitude చెప్తున్నాం, ఆ విశ్వశక్తిలోకి gratitude ని పంపించుతాం. ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఆ మనీని మనం ప్రేమించడం ద్వారా మన దగ్గరికి వస్తుంది. ఆ మనీ ఎవరి చేతిలో ఉంది? విశ్వశక్తి చేతిలో ఉంది. భూమిలో ఉన్న ప్రతి వస్తువు, ప్రతి రాయి, రప్ప, డబ్బు, ఇనుము, gold, diamonds, whatever it is, విశ్వశక్తిలో అనుసంధానంగా ఉన్న యూనివర్స్ అనుగ్రహం అయితే అది ఏది పనిచేయదు. సో ఈ మనీకి thank you for the money అని రాసి ఆ బిల్లుకి ముందు, అప్పుడు మీరు ఆ బిల్లు పే చేయడానికి అవకాశాలు మన దగ్గరికి వస్తాయి అన్నమాట. మనం ఏం చేస్తాం తెలియక, లోన్ కట్టాలి, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంట. ఇంకా అర్థం కాని పరిస్థితిని మీరే స్వయంగా ఆహ్వానించినట్లు అవుతుంది. అలా కాదు, నేను ఆ బిల్లే కాదు, ఆ లోన్ మొత్తం నేను క్లియర్ చేసేస్తానని రోజుకు 108 సార్లు చెప్పండి. లోన్ ఉంది, అప్పు ఉంది అని ఒక్కసారి కూడా మాట్లాడొద్దు మీరు ఎవరితో.
Thank you for the money. అన్ని బిల్లులు చెల్లించడానికి ఒక ఫ్లో లాగా, ఒక హిమనీపాతం లాగా నా దగ్గరికి డబ్బు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you for the money. Simple word అన్నమాట. చాలా ఇష్టంగా శరీరం నుంచి పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతూ ఆ యొక్క ప్రేమ అనుభూతులు, యాక్షన్స్ అన్ని కూడా ప్రేమతో రావాలి. Thank you for the money ఆ మాటని 108 సార్లు మీ నోటి ద్వారా కూడా మాట్లాడండి, పొద్దు నుంచి సాయంత్రం దాకా. ఇంకా ఎలా చెప్పాలి? మీరు ఏ లోన్ కట్టలేక ఇబ్బంది పడుతున్నారో, కార్ లోనా, క్రెడిట్ కార్డ్ లోనా, పర్సనల్ లోనా, ప్రైవేట్ వ్యక్తులకు బయట ఇవ్వాలా, గోల్డ్ లోనా, హౌస్ లోనా, ఏ లోన్ అయినా కావచ్చు. ఆ లోన్కి మీరేం చెప్పాలి? నేను ఆ లోన్ సులభంగా చెల్లించేసి clearance letters, no due certificate అన్ని కూడా తెచ్చేసుకున్నాను, తీసేసుకున్నాను. Thank you universe. ఈ వాక్యాన్ని ఉదయం నుంచి నైట్ దాకా 108 సార్లు చెప్పండి. మనీకి పెద్ద మొత్తంలో మనీ నా దగ్గరికి వచ్చి చేరింది, thank you for the money అని చెప్పండి. ఆ లోన్ కట్టే ముందు thank you for the money అని రాయండి. ఏ లోన్ అయినా సరే, మీ ఇంటి కరెంటు బిల్ అయినా సరే దాని మీద రాయండి thank you for the money. A bill మీద అయినా సరే thank you for the money అని రాయండి. Thank you for the money అని హృదయంలోకి ఇలా ప్రేమని చాచి ఆ డబ్బుని మనసులో ఊహించుకుంటూ thank you for the money అని చెప్పండి. మీ దగ్గర ఉన్న మనీ పట్టుకుని అయినా సరే thank you for the money, ఆ మనీని ముద్దు పెట్టుకోండి. ఇట్లా gratitude చెప్తూ ఉండాలి. బిల్లులు ఉన్నాయని, చెల్లించలేకపోతున్నానని, బాధగా ఉందని ఒక్కసారి కూడా మాట్లాడకూడదు. నేను అన్ని బిల్లులు చాలా సులభంగా చెల్లించేశాను, thank you universe, thank you for the money అని ఆ బిల్లు మీద రాయాలి. మీకు ఎక్కడి నుంచి అయినా చెక్ వచ్చినట్టు, మీకు అనుకోని రీతిలో ఒక మిరాకిల్ జరిగినట్టు, ఆ చెక్ లో చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ ఉన్నట్టు మీరు చూసుకోవాలి. Thank you for the money అని చెప్పడం ద్వారా అలాంటి అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. పెద్ద మొత్తంలో మీరు డబ్బు అందుకుంటారు. Thank you universe, ఈ అన్నిటి నుంచి నన్ను విముక్తం చేశావు. ఒక ఫ్లో లాగా మనీ ఒక నది ప్రవాహం లాగా హిమనీపాతంలో నా వద్దకు చేరుతుంది. Thank you, thank you for the money అంటూ ప్రతిసారి చెప్పండి. అన్ని బిల్లులు చెల్లించేశాను, అన్ని క్లియరెన్స్ లెటర్లు తీసుకున్నాను, నాకు ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. ఇక నుంచి నేను ఎలాంటి లోన్స్ తీసుకోకుండా నేనే చాలా పెద్ద మొత్తంలో అమౌంట్లు కలిగి ఉంటాను. లోన్ జోలికి ఎప్పటికీ నేను వెళ్ళనని చెప్పాలి. రుణం లేని జీవితాన్ని గడుపుతున్నట్టుగా మీరు చాలా హాయిగా, మనసంతా చాలా హ్యాపీగా కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూ ఉండాలి. సంపన్నుడిగా, సంపన్నురాలుగా మనీని పెద్ద మొత్తంలో పొందుతున్నట్టు మీ మనసులో ఆ పెద్ద పెద్ద అమౌంట్లు చూడాలి. బిల్లులు చెల్లించాలి, అప్పులు ఉన్నాయని ఒక్కసారి కూడా చూడకూడదు. Thank you for the money అంటూ ప్రతిసారి చెప్పండి. చేతిలో పాకెట్లో అమౌంట్ ఎంత ఉంది ఆ మొత్తం మనీ తీసుకోండి, ముద్దు పెట్టుకోండి, thank you for the money అని చెప్పండి.
ఇంకా పెద్ద మొత్తంలో మనీ వస్తుంది. ఆ మనీని ఒక చిన్న పాపలాగా మనం క్యూట్ గా మాట్లాడుతూ ప్రేమించినప్పుడు మన దగ్గరికి ఒక వర్షం లాగా మనీ వస్తుంది. ప్రేమని మాత్రమే చూపించాలి, డబ్బు పట్ల పూజించకూడదు. డబ్బును పూజించకూడదు. రెక్కలు కట్టుకుని విప్పి వెళ్ళిపోతుంది ప్రపంచంలోంచి, మీ దగ్గరికి ఎప్పటికీ రాదు. డబ్బును పూజిస్తే డబ్బు రాదు, డబ్బును ప్రేమిస్తే డబ్బు వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. Thank you for the money అని చెప్పండి 108 సార్లు. అలా ప్రతి బిల్లుకి భయపడకుండా thank you for the money అని రాయండి. హృదయం అంతా ఉప్పొంగిపోతూ బాధతో కాకుండా ప్రేమతో రాయండి. ప్రేమని విడుదల చేయండి డబ్బు పట్ల. అలాంటి ప్రపంచాన్ని నాకు సృష్టించినందుకు thank you universe అంటూ ప్రేమతో చెప్పండి. నా కోసం ఆ విశ్వశక్తి డబ్బుని, నేను కట్టాల్సిన లోని, బ్యాంకుని, గోల్డ్ లోన్ని, బయట వ్యక్తుల్ని అన్నింటిని చైతన్యపరిచి ఆ అప్పు క్లియర్ అయిపోయేలా చేసింది మిరాకిల్గా. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా కోసం ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి డబ్బుని, సంపదలను, మనుషులను, నాలోని దైవశక్తిని, ఏంజల్స్ ని అన్నిటిని నాకు అనుకూలంగా చైతన్యపరిచి ఈ ప్రాపంచిక శక్తులను అన్ని నాకు అనుకూలంగా మిరాకిల్ చేసింది. Thank you universe, thank you for the money. అలా ప్రేమతో పలుకుతూ ఉండండి, మీరు ఆశ్చర్యపోతారు. కోటీశ్వర్లుగా మీ లైఫ్ తీర్చిదిద్దుకుంటుంది. అలా నమ్మాలి. నేను కోటీశ్వరురాల్ని, కోటీశ్వరుని అంటూ ఆ ఉన్నతమైన స్థానాన్ని మీరు చేరుకున్నట్టు, ఈజీగా చాలా సులభంగా ధనవంతుడైనట్టు ఆ పద్ధతిలోనే మాట్లాడుతూ ఉండండి. అబ్బో డబ్బు సంపాదించడం చాలా కష్టమని ఒక్కసారి కూడా అనకూడదు. డబ్బు సంపాదించడం చాలా ఈజీ. నేను ధనవంతుడిని, ధనవంతురాలినని వైబ్రేషన్స్ తో రోజు మాట్లాడండి. ప్రపంచం చైతన్యపరిచి డబ్బు మీ దగ్గరకు వస్తుంది. అందుకే thank you for the money అని ప్రతి బిల్లుకి రాయండి. Thank you for the money అని ఆ మనీని ముద్దు పెట్టుకోండి. Thank you universe, ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ అన్ని లోన్లు క్లియర్ అయిపోయేలాగా డబ్బు ఒక ఫ్లోలో నా వద్దకు చేర్చావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ కృతజ్ఞత భావాన్ని 108 సార్లు చెప్పండి. ఖచ్చితంగా మీ జీవితంలో మిరాకిల్ జరుగుతాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.